వర్కింగ్ ఉమెన్కి నేను ఇచ్చే సలహాలండి, మనం కుకింగ్ ఈజీగా చేసుకోవాలనుకుంటే, డ్యూటీకి పంక్చువల్గా వెళ్ళాలి అనుకుంటే ముందుగానే ఇంట్లో వాళ్ళతో రేపు మనం ఏం వంట చేయాలో, ఎవరెవరికి ఏమేం కావాలో అడిగి తెలుసుకోవాలి. ఒక ప్లానింగ్ ఉండిందనుకోండి, కుకింగ్ ఈజీగా చేసుకోవచ్చు, డ్యూటీకి టైం ప్రకారం వెళ్ళొచ్చు. రేపేం చేయాలో వంట, దానికి ముందు రోజు ప్రిపరేషన్ అవసరం. ఇప్పుడు నేను రేపు మా పాపకు బెండకాయ ఫ్రై చేయాలనుకున్నాను. ఈరోజు నైట్ గ్రాసరీస్, వెజిటబుల్స్, ఫ్రూట్స్ వాళ్ళకి ఏం కావాలో అన్నీ తెచ్చిపెట్టుకునేసి షాప్ నుంచి చకచకా బెండకాయలు కట్ చేసి ఒక డబ్బాలో వేసి స్టోర్ చేసుకుంటున్నాను. ఇలా వెజిటబుల్స్ని మీరు స్టోర్ చేసి పెట్టుకున్నారనుకోండి, పొద్దున చకాచక్ లేసేసి ఫటాఫట్ కుకింగ్ ముగించేయచ్చు. ఒక్కొక్కసారి మనకు తినిన వంటలే బోర్ కొడుతూ ఉంటాయండి. అలాగే కొన్నిసార్లు వెజిటబుల్స్ అందుబాటులో ఉండవు. సో ముందుగా మనం వెజిటబుల్స్ తెచ్చిపెట్టుకుంటే హ్యాపీ. ఒకవేళ వెజిటబుల్స్ లేవనుకోండి, మనం ఏం చేయాలి? అలాంటప్పుడు పుట్నాల పప్పు పొడి, కంది పొడి, కొబ్బరి పొడి, ఇడ్లీ పొడి ఇలాంటివి తయారు చేసి పెట్టుకోవాలి. నేనైతే రెడీమేడ్గా పుట్నాల పప్పు, కొబ్బరి పొడి, కంది పొడి ఇలా మా ఇంట్లో ఏమేమి తింటారో అవి మాత్రం రెడీ చేసి స్టోర్ చేసి పెట్టుకుంటాను. ఇడ్లీలోకి సాంబారు, చట్నీ ఇలా చేయలేనప్పుడు, అన్నంలోకి రోజు పప్పు, రసం ఇలాంటివి బోర్ కొట్టినప్పుడు ఈ పుట్నాల పప్పు ఒక స్పూను వేడి వేడి అన్నంలో వేసుకొని ఒక్క స్పూను నెయ్యి తగిలించి తిన్నామనుకోండి, సూపర్గా ఉంటుంది. సో అలా కూడా కొన్ని పొడులు రెడీ చేసి స్టోర్ చేసి పెట్టుకుంటాను. ఇంకొక చిట్కా కూడా అండి, గ్రాసరీస్ చాలామంది కూడా కరెక్ట్గా వన్ మంత్కి అయ్యేటట్టే కొనుక్కుంటారు. నేనంటాను, మీకు ఉన్న బడ్జెట్లోనే one month plus fifteen days అంటే ఫార్టీ ఫైవ్ డేస్కి అయ్యేటట్టు ఒక్కొక్క ప్యాకెట్ ఎక్స్ట్రా కొని పెట్టుకోండి. ఇప్పుడు మీకు బియ్యం ఒక మంత్లో ట్వంటీ ఫైవ్ కేజెస్ సరిపోతాయి, ఖచ్చితంగా వన్ మంత్లో ట్వంటీ ఫైవ్ కేజెస్ కావాలి అనుకుంటే థర్టీ కేజెస్గా కొనుక్కోండి. ఒక ట్వంటీ ఫైవ్ కేజెస్ బ్యాగ్, ఒక ఫైవ్ కేజెస్ బ్యాగ్. ఎందుకంటే జీతం వస్తూనే మనము ఒకటి రెండు తేదీల్లో వెంటనే వెళ్ళిపోం కదండి గ్రాసరీ షాప్కి. అలాంటప్పుడు ముందుగానే మనకు ఏదన్నా ఒక ఇంగ్రీడియంట్ అయిపోయింది అనుకోండి, చాలా కష్టపడతాం మళ్ళీ తెచ్చుకోవడానికి. అందుకని ఒక్క ప్యాకెట్ ఎక్స్ట్రా మాత్రం కొని తెచ్చిపెట్టుకోవడం అలవాటు చేసుకోండి.
జింజర్ గార్లిక్ పేస్ట్ అండి. ఎప్పుడు మన ఇంట్లో నాన్ వెజ్తో పాటు వెజిటేరియన్లో కూడా ఎక్కువగా అల్లం వెల్లుల్లి మసాలా వాడుతూ ఉంటాం. సో ఎప్పటికప్పుడు అల్లం వెల్లుల్లి వేసుకుంటే చాలా మంచిది ఫ్రెష్గా. కానీ ఎంప్లాయీస్ అలా చేయలేము. వెంట వెంటనే వంట చేయాలంటే మనకు ప్రిజర్వ్ చేసి పెట్టుకోవాల్సిందే. కానీ జింజర్ గార్లిక్ ఎప్పుడు కూడా వన్ వీక్ టెన్ డేస్కి అయ్యేటట్టు మాత్రమే మనం స్టోర్ చేసి పెట్టుకోవాలి. హోటల్స్లో అయితే లేదా ప్యాక్డ్ ఐటమ్స్లో వెనిగర్ అలాంటివి వాడుతూ ఉంటారు, కానీ అవి మంచిది కాదు. ఫ్రెష్గా జింజర్ గార్లిక్ వేసుకొని ఒక హాఫ్ స్పూన్ దాంట్లో టర్మరిక్ అంటే పసుపు వేసి కలిపి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకోండి. ఫ్రీజర్లో కూడా ఐస్ క్యూబ్స్ ట్రేలో వేసి పెట్టుకున్నామంటే ఎప్పటికప్పుడు తీసి వాడుకోవచ్చు. బట్ ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ డేస్లో అవన్నీ ముగించేయాలండి. టెన్ టు ఫిఫ్టీన్ డేస్ మాత్రమే జింజర్ గార్లిక్ వాడుకోవాలి. పొద్దున టిఫిన్లోకి చట్నీస్ కావాలి కదండి. అప్పటికప్పుడు పల్లీలు వేయించి పొట్టు తీసి దాంతో చట్నీ చేయాలంటే చాలా టైం టేకింగ్. అందుకని ఏం చేయొచ్చు అంటే పల్లీలను ముందుగానే వేపుకొని పొట్టు తీసేసి ఒక బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకోవాలి. నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నానండి. ఫ్రిడ్జ్లో పెట్టేస్తే చీమలు పట్టవు, తొందరగా పప్పులు చెడిపోవు. సో ఓవరాల్గా నేను చెప్పేది ఏంటంటే డ్యూటీకి వెళ్ళే ఉమెన్కి ఒక ప్లానింగ్ అనేది ఇంపార్టెంట్. మనం కుకింగ్ త్వరగా చేయాలి అంటే ముందుగా మనం తొందరగా లేవాలండి. అర్లీగా లేసామనుకోండి పనులన్నీ త్వరగా అయిపోతాయి. అలాగే అందుబాటులో గ్రాసరీసు, వెజిటబుల్స్ ఉండేటట్టు చూసుకోవాలి. వన్ మంత్కే కాకుండా ఒక టెన్ డేస్కి అయ్యేటట్టుగా మనం ఎప్పుడు కూడా ప్రొవిజన్స్ తెచ్చిపెట్టుకునేటట్టు చూసుకోండి. తర్వాత ముందుగానే meal preparation ఉండాలి. సో ఇవన్నీ మీరు కూడా ఫాలో అవుతారని అనుకుంటున్నానండి. నేనైతే చక్కగా ఇవన్నీ ఫాలో అయ్యి ఇంట్లో వాళ్ళని, ఆఫీస్లో నా డ్యూటీని సాటిస్ఫై చేసుకోగలుగుతున్నాను. సో ఈ tips మీకు నచ్చుంటే నా వీడియోకి ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.